దేశవ్యాప్తంగా ఇంటి ఆస్తులు, ఇంటి స్థలం, ప్రాపర్టీ రిజిస్ట్రేషన్, అదేవిధంగా భూములు, పొలాలు వీటన్నిటికి సంబంధించి ఏమైనా ఆస్తులు కనుక మీకు ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వం కొన్ని సరికొత్త చట్టాలతో పాటు రూల్స్ని అయితే అమలు చేస్తూ ఉంది. సో అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా రియల్ ఎస్టేట్ రంగం అనేది చాలా బూమ్లో ఉందన్నమాట. దీనిలో భాగంగానే ప్రాపర్టీ రిజిస్ట్రేషన్, ఆస్తులు మరియు పంపకాలు, వాటాలు వీటన్నిటికి సంబంధించి కూడా కేంద్రం ఒక సంచలనమైన నిర్ణయం అయితే తీసుకుంది. ఎవరైతే ఈ వారసత్వ చట్టం ఉందో, హిందూ సమాజానికి సంబంధించి వారసత్వ చట్టంలో భాగంగా తల్లిదండ్రులకు సంబంధించి వాటాలు, కొడుకులు, కూతుళ్ళు, అల్లుళ్ళు, వాళ్ళకి పుట్టిన పిల్లలు వీళ్ళందరికీ సంబంధించి పంచేదానిలో కొన్ని రూల్స్ని అయితే తీసుకొచ్చింది. వాటిలో ముఖ్యంగా మనకి ఎవరైతే హిందూ చట్టాన్ని గౌరవించి ఉంటారో వాళ్ళల్లో మనకి కొంతమంది లివింగ్ రిలేషన్షిప్ అని, కొంతమంది చెల్లని వివాహం చేసుకుని వాళ్ళకు పుట్టిన పిల్లలకు కూడా తల్లిదండ్రుల ఆస్తిలో వాటా ఉందని కోర్టులో కేసులు వేయడం, అదంతా కూడా విచారణ జరగడంతో సుప్రీంకోర్టు ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ ఏంటంటే చాలా వరకు ఇలా లివింగ్ రిలేషన్షిప్లో పిల్లల్ని కనడం, లేదా చెల్లని వివాహం చేసుకుని పిల్లల్ని కనడం, ఆ తర్వాత ఆస్తులు కావాలనడం, ఇలా చేయడంతో వాళ్ళకు కూడా చట్టపరమైన ఆస్తి హక్కులు కల్పిస్తూ సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక అదేవిధంగా ఇటువంటి ఆస్తులు అనేవి తీసుకోవాలంటే తప్పనిసరిగా తల్లిదండ్రుల యొక్క ఈ నిర్ధారణ అనేది కావాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క ఇష్టానుసారమే ఈ రిజిస్ట్రేషన్లో చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఎవరైతే ఈ ఎక్కువ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి ఉంటారో వాళ్ళల్లో చాలామంది అయితే మనకి ట్యాక్స్ బెనిఫిట్ కోసం ఇతరితర కొన్ని లూప్ హోల్స్ని పట్టుకుని వాటన్నిటిని కూడా ట్యాక్స్ తప్పించుకునే దానికి చేస్తున్నారు. అటువంటి వాటిని కూడా తప్పించుకోకుండా చేసేందుకు రిజిస్ట్రేషన్ శాఖ కొన్ని చట్టపరమైన సవరణలు అయితే చేయబోతున్నట్లు తెలుస్తుంది. అన్నీ కూడా సక్రమంగా ఉన్నట్లయితేనే వారికి రిజిస్ట్రేషన్ అనేది ఒక పేరు నుంచి ఒక పేరుకి మార్చడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారు. అదేవిధంగా వారసత్వంగా కానీ, పూర్వార్జితం కానీ, లేదా గిఫ్ట్కి కానీ, సేల్ డీడ్కి కానీ ఏది చేసినా కానీ ఈ స్టాంప్ డ్యూటీలు రిజిస్ట్రేషన్కి సంబంధించి మార్పులు చేర్పులతో పాటు కొన్ని చట్టపరమైన అంశాలను కూడా వీటిలో ప్రస్తావించే విధంగా ఈ స్టాంప్ డ్యూటీలను మారుస్తూ ఉన్నారనమాట. సో త్వరలోనే ఈ చట్టాలను అమలు తీసుకొచ్చే విధంగా మోడీ ప్రభుత్వం అయితే ముందుకు వెళుతూ ఉంది.